Hi friends, welcome back to Naani Tech. Friends, ఈ రోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేసరికి nano banana అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి రీసెంట్గా గూగుల్ జెమినై అయితే లాంచ్ చేయడం జరిగింది అనమాట. దీనిలో ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి ఫోటో ఎడిటింగ్ అయితే ఉపయోగపడుతుంది అనమాట. ఇది వచ్చి ఇది ఉంటే మనకి ఏంటంటే మనకి ఫోటోషాప్ రానవసరం లేదు, మీకు ఎటువంటి టూల్స్ తెలియాల్సిన అవసరం లేదనమాట. ఫోటోషాప్ వాడి మీరు ఎడిట్ చేసుకోవాల్సినంత అవసరం అయితే లేదు. మీరు ఒకవేళ ఫొటోస్ జనరేట్ చేయాలనుకున్నా సరే అయితే దీని నుంచి అయితే ఈజీగా జనరేట్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. అండ్ మీ దగ్గర ఒకవేళ ఏదైనా ఫోటో పాత ఫోటో ఉన్నా సరే దాన్ని మీరు ఈజీగా ఎడిట్ చేసుకోవాలన్నా సరే ఎడిట్ చేసేసుకోవచ్చు. సో దాన్ని మనకి కొత్తగా పాత ఫోటో ఏదైనా ఓల్డ్ ఫోటో ఉందనుకోండి, దాన్ని మీరు న్యూ ఫోటో చేంజ్ చేసుకోవాలన్నా సరే ఈజీగా అయితే చేంజ్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ ఒకవేళ మీ దగ్గర ఏదైనా స్టిల్ సరిగ్గా లేకపోయినా సరే అవుట్ ఆఫ్ ఫోకస్ అయినా సరే మీరు దాన్ని నార్మల్ ఫోకస్లోకి తీసుకురావచ్చు. మీకు ఒకవేళ బ్యాక్గ్రౌండ్ బ్లర్ చేయాలన్నా చేయొచ్చు, మీకు ఒకవేళ బ్యాక్గ్రౌండ్ ఏదైనా రిమూవ్ చేయాలన్నా సరే ఈజీగా చేసేయచ్చు. ఇవన్నీ ఫీచర్స్ వచ్చేసరికి ఏంటంటే మనకి గూగుల్ జెమినీలో తీసుకురావడం జరిగింది అనమాట. దీనికి వచ్చేసరికి మనకి ఎటువంటి ప్రో వర్షన్ అవసరం లేదు, దీంట్లో ఎటువంటి రెస్ట్రిక్షన్స్ అయితే లేవు. డైలీ ఇన్ని ఇన్ని ఫొటోస్ మాత్రమే మీరు ఎడిట్ చేసుకోగలుగుతారు, లేకపోతే వన్ ఆర్ టూ ఫొటోస్ మాత్రమే మీరు ఎడిట్ చేసుకోగలుగుతారు అయితే ఇక్కడ అసలు ఎటువంటిది అయితే లేదనమాట. మీరు డైరెక్ట్ మీకు ఎన్ని ఫొటోస్ కావాలన్నా సరే మీరు ఈజీగా అండ్ ఫ్రీగా అండ్ ఫాస్ట్గా అయితే మీరు ఎడిట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ మీకు ఎలా చేయొచ్చు అనేది నేను మీకు నేను చూపిస్తాను. ఈ వీడియో అయిపోయే లోపల కనుక మీకు ఎక్కడైనా ఏ పాయింట్ ఆఫ్ వ్యూ అయినా సరే మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోవడం అయితే అస్సలకే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దీంట్లో ఒకసారి నేను ఏంటంటే నా మ్యాక్ నుంచి అయితే చూపిస్తున్నాను అనమాట. మీరు ఒకవేళ ఫోన్లో కావాలన్నా చేసుకోవచ్చు, అయితే మీ దగ్గర ఏదైనా ల్యాప్టాప్ ఉన్నా సరే డైరెక్ట్ మీరు గూగుల్ జెమినైకి అయితే లాగిన్ అయిపోయి కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఒకవేళ కనుక మీకు ఇంకా మీ దగ్గర ఒకవేళ మీకు ప్రో వర్షన్ వాడతాం, మేము ఇంకొంచెం అడ్వాన్స్ లెవెల్లో ఎడిట్ చేసుకుంటాం అని అనుకుంటే మాత్రం మీరు జెమినై ప్రోని కూడా ఎలా ఫ్రీగా తెచ్చుకోవచ్చు, అది కూడా మీకు వన్ ఇయర్ పాటు ఎలా ఫ్రీగా తెచ్చుకోవచ్చు అని కూడా నేను మీకు డెడికేటెడ్ వీడియో చేశాను అనమాట. సో ఆ వీడియోని అయితే చూడొచ్చు. దాన్ని మీకు ఇక్కడ వచ్చేసరికి I card అయితే కనిపిస్తుంది కదా, సో దాంట్లో చూసుకోవచ్చు, లేదా మీకు వీడియో ఎండ్ కార్డ్స్లో అయితే పెడతా అనమాట. సో దాని నుంచి అయినా సరే మీరు ఆ వీడియోని చూసి మీరు జెమినై ప్రోని అయితే మీరు ఫ్రీగా తెచ్చుకోవచ్చు అనమాట. సో ఇక కమింగ్ టు the మనకి nano banana గురించి మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ ఒకసారి నేను నా మ్యాక్లో అయితే మీకు చూపిస్తాను అనమాట ఎలా ఉంటుంది ప్రాసెస్ మొత్తం అనేసి వచ్చేసరికి అయితే. సో ఇక్కడ చూసుకుంటే ఫ్రెండ్స్, నేను జెమినై అయితే క్లిక్ చేసేసుకుంటున్నాను అనమాట, Gemini dot Google dot com. So ఈ లింక్ ఒకవేళ మీకు కావాల్సి ఉంటే నేను మీకు డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి కూడా మీరు ఈ వెబ్సైట్కి అయితే వచ్చేయచ్చు. సో ఇక్కడ చూసుకుంటే నాది అప్గ్రేడ్ అయితే అడుగుతుంది, ఎందుకంటే ఇక్కడ నేను ప్రో వర్షన్ అయితే యూస్ చేయట్లేదు. నా దగ్గర వేరే అకౌంట్స్కి అయితే ప్రో వర్షన్ ఉంది, కానీ నా అఫీషియల్ అకౌంట్కి అయితే ప్రో వర్షన్ అయితే లేదనమాట. సో ఇక్కడ మీరు చూసుకుంటే టూ పాయింట్ ఫైవ్ ప్రో ఉంది కదా, సో దీని అసలు ఏం చేస్తానంటే టూ పాయింట్ ఫైవ్ ఫ్లాష్కి అయితే సెట్ చేస్తున్నాను అనమాట. సో దీని ఇక్కడ చూసుకోవచ్చు మనకి ప్రో అయితే లేదు, ఏ ప్రో ఉంది కదా. దీనికి వచ్చేసరికి మనకి ఏంటంటే అప్గ్రేడేషన్ చేసుకోమని అయితే అడుగుతుంది. మనకి ఇదంతా అవసరం లేదు, జస్ట్ నేను టూ పాయింట్ ఫైవ్ ఫ్లాష్ అయితే సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ మీరు ఫ్రీ వర్షన్ యూస్ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా మీరు టూ పాయింట్ ఫైవ్ ఫ్లాష్ అయితే పెట్టుకోండి, మీకైతే చాలా బాగా యూజ్ అయితే అవుతుందన్నమాట. So coming to the tools, ఇక్కడ మనం చూసుకుంటే మనకి ఆస్క్ జెమినై కింద టూల్స్ అని కనిపిస్తుంది, జస్ట్ దాని మీద క్లిక్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ చూసుకోవచ్చు మనకి బనానా సింబల్తోనే క్రియేట్ ఇమేజెస్ అని కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ అయితే నో నో thanks మీద క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను nano banana మీద క్లిక్ చేసేసుకున్నాను కదా, సో ఇక్కడ వచ్చేసరికి మీకు ఫస్ట్ ఒకవేళ మీరు ఏదైనా ఫోటోని క్రియేట్ చేద్దాం అనుకున్నారు అనుకోండి, నేను ఇక్కడ నేను వచ్చేసరికి ఏంటంటే ఒక ఫోటోని అయితే క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ ఏం చేస్తున్నానంటే tiny Hulk in blue colour అని క్లిక్ చేసేస్తున్నాను అనమాట. సో ఇదేం చేస్తుందంటే మనకి ఫోటోని అయితే క్రియేట్ చేసేస్తుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనకి క్రియేటింగ్ ఇమేజ్ అని వచ్చింది కదా, దాని కింద చూసుకున్నట్టయితే మనకు ఒక ఇమేజ్ అయితే క్రియేట్ చేసింది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఒక టైనీ హల్క్ వచ్చిండు, దాంతోపాటు ఏంటంటే మనకు ఒక లీఫ్ మీద ఉన్నట్టు, అంటే చాలా చిన్నది కదా, మనకి ఇలా వచ్చింది అనమాట. సో ఒకవేళ మీకు ఇక్కడ ఏమైనా బ్యాక్గ్రౌండ్ అని చేంజ్ చేసుకోవాలనుకున్నా సరే చేంజ్ చేసేసుకోవచ్చు. చేంజ్. సో ఇక్కడ చూసుకున్నట్టయితే నేను change background to ice crystal click చేస్తున్నాను. సో ఇలా క్లిక్ చేసినాం అనుకోండి, మనకి మళ్ళీ ఏం చేస్తుందంటే ఆ ఫోటోని బ్యాక్గ్రౌండ్లో చేంజ్ అయితే చేసేస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే మీరు మీకు నచ్చినట్టుగా అయితే ఫొటోస్ అయితే మీరు చేంజ్ చేసేసుకోవచ్చు అనమాట, అండ్ ఎడిట్ కూడా చేసేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకి ఆల్రెడీ ఫోటో అయితే జనరేట్ చేసింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకి బ్యాక్ సైడ్ క్రిస్టల్స్తో ఒక చిన్న హల్క్ అయితే వచ్చింది అనమాట. ఇక్కడ ఇంకేం చేస్తానంటే make Hulk to ten ten years boy అనేది క్లిక్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఆ హల్క్ను వచ్చేసరికి ఏంటంటే చిన్న అబ్బాయి లెక్క మారుస్తుంది అనమాట. ఒక టెన్ ఇయర్స్ కిడ్ అయితే ఎలా ఉంటుంది హల్క్ అనేసి అయితే కనిపిస్తుంటుంది. లేదు ఒకవేళ కనుక మీరు చాట్ జీపీటీ యూస్ చేసుకొని ఏమన్నా సరే మీరు ఒక పర్ఫెక్ట్ ప్రాంప్ట్ కనుక ఇచ్చారనుకోండి, ఆ ప్రాంప్ట్ తగ్గట్టు కూడా మీకు ఏంటంటే హల్క్ ఇమేజ్ అయితే క్రియేట్ అయితే చేసి చూపిస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు హల్క్ ఇమేజ్ అయితే ఇలా వచ్చింది. ఇక్కడ మీకు జూమ్ చేసేసి చూపిస్తాను. సో ఇక్కడ మనకు టెన్ ఇయర్స్ హల్క్ ఎలా ఉంటుంది అనేసి ఒక ఫోటో అయితే జనరేట్ చేసింది అనమాట. ఇది ఒక్కటే కాదు ఫ్రెండ్స్, మీకు ఒకవేళ ఏదైనా మీకు ఏదైనా ఐడియా ఉందనుకోండి, ఆ ఐడియాని ఒకసారి కూడా ఇక్కడ మీరు ఇంప్లిమెంట్ చేసేసుకొని ఫస్ట్ జెమినీలో జెమినీ నుంచి మీరు ఇమేజ్ కూడా క్రియేట్ చేసేసుకోవచ్చు అనమాట. మీకు ఒకవేళ ప్రాంప్ట్ తెలవలేదు అనుకోండి, మీరు చాట్ జీపీటీ అనేది యూస్ చేసుకోవచ్చు, లేదంటే కోపైలట్ అని యూస్ చేసుకోవచ్చు, are Grok ఏదైనా యూస్ చేసుకోవచ్చు, ఎటువంటి ఏదైనా యూస్ చేసుకుని మీరు ఒక ప్రాంప్ట్ రెడీ చేసుకున్నారు అనుకోండి, ఆ ప్రాంప్ట్ తీసుకొచ్చి ఇచ్చారనుకోండి, ఇక్కడ మీకు ఇమేజ్ అయితే క్రియేట్ చేస్తుంది అనమాట. కాకపోతే దీంట్లో ఏంటంటే మీకు sixteen is to nine and nine is to sixteen aspect రేషియోలో అయితే మీకు ఫొటోస్ అయితే క్రియేట్ చేయదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి వన్ బై వన్ is to వన్లో అయితే మీకు ఫోటోలు అయితే క్రియేట్ చేస్తుంది అనమాట. సో దాన్ని మీరు ఏం చేయాలంటే మీరు ఆల్రెడీ ఒక ఏదైనా ఫోటో ఉందనుకోండి, ఆ ఫోటోకి ఒకసారి దీని అయితే మీరు అటాచ్ చేసేసుకొని మీరు ఏదైనా మోడిఫికేషన్ చేసుకోవాలన్నా సరే మీరు చేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూసుకుంటే నాకు బ్లూ కలర్ హల్క్ అయితే రావడం జరిగింది. ఇలా ఒక మనకు ఫోటో అయితే క్రియేట్ చేయడం జరిగింది. సరే ఓకే, ఇక్కడ వరకు ఓకే. మీ దగ్గర ఏదైనా పాత ఫోటో ఉందనుకోండి, ఇక్కడ ఒకసారి నేను ఏంటంటే సావిత్రి ఓల్డ్ ఇమేజెస్ అని తీసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ నేను సావిత్రి గారి ఒక ఫోటో అయితే తీసుకున్నా కదా. సో ఈ బ్లాక్ అండ్ వైట్ ఇమేజ్ని కూడా మీరు ఒకవేళ పర్ఫెక్ట్గా క్లా కలర్లోకి చేంజ్ చేసుకోవాలంటే సరే మీరు ఇక్కడ చేంజ్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడైతే ఆ ఫోటోని క్లిక్ చేసుకున్నా కదా, ఇక్కడ ఏం చేస్తానంటే ఆ ఫోటోని తీసుకొచ్చి ఇక్కడ నేను డ్రాగ్ అండ్ డ్రాప్ చేసేస్తున్నాను అనమాట. చేసిన తర్వాత ఏముంది, మీరు నార్మల్గా ఇక్కడ ప్లస్ ఐకన్ మీద క్లిక్ చేసుకుని కూడా మీరు అప్లోడ్ చేసేసుకోవచ్చు ఏ ఫోటోనైనా సరే. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ ఉంది కాబట్టి నాకు ఇక్కడ నేను డ్రాగ్ అండ్ డ్రాప్ చేసాను. చేసిన తర్వాత ఇక్కడైతే నేను ఒక ప్రాంప్ట్ అయితే ఇచ్చాను friend, change image to colour అనేసి. సో ఇప్పుడు అది ఏం చేస్తుంది, చాట్ జీపీటీ ఏం చేస్తుందంటే మనకి ఈ ఇమేజ్ వచ్చేసరికి మనకి కలర్లోకి అయితే చేంజ్ చేసి చూపిస్తుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకి జస్ట్ సెకండ్ అని పడింది కదా. సో ఇది ఏం చేస్తుందంటే మనకి కలర్లోకి అయితే చేంజ్ చేసి చూపిస్తుంది అనమాట. ఇది ఒక్కటే కాదు ఫ్రెండ్స్, మీ దగ్గర ఏదన్నా చాలా ఓల్డ్ ఫోటో ఉందనుకోండి, ఆ ఫోటోని మీరు ఒక ఫోటో తీసుకోండి, దాన్ని మనకి ఓల్డ్ ఫోటోస్ ఎలా ఉంటాయి, మనకి మరకలు పడి లేకపోతే షేడ్ అయిపోయి చాలా వరకు మనకి ఫోటో అంత క్లారిటీ లేకున్నా సరే మనకి ఇది Gemini nano banana ఏం చేస్తుందంటే మనకి దాన్ని క్లియర్గా అయితే చేస్తుంది అనమాట. దాంతోపాటు మీరు దానికి ఒకవేళ మీ దగ్గర బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ ఉన్నా సరే దాన్ని వచ్చేసరికి మీరు కలర్లోకి అయితే చేంజ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకి కలర్లో ఫోటో అయితే వచ్చేసింది. ఇది మీకు న్యాచురల్ కలర్ అనిపించినా సరే కొంచెం కలర్స్ బూస్ట్ చేయమన్నా సరే ఇక్కడ మీకు ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అదే ఒకవేళ మీరు ఫోటోషాప్లో కనుక మీరు చేంజ్ చేంజ్ చేసేసుకోవాలంటే మీకు చాలా టైం అయితే పడుతుంది కదా. సో ఈ విధంగా అయితే మీరు చేంజ్ అయితే చేసుకోవచ్చు. దీనికి ఇంకేమైనా మీకు ఎక్స్ట్రా ఏమైనా మీకు ఉన్న ఫోటోకి మీరు ఏదైనా ఎక్స్ట్రా ఇంకా యాడ్ చేసుకోవాలంటే సరే మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను వచ్చేసరికి ఏం చేస్తున్నా అంటే ఇదే ఫోటోకి నేను ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే make change this photo to side view అని క్లిక్ చేస్తాను అనమాట. సో మనకి ఏదైనా నార్మల్ ఫోటో ఉందనుకో దాన్ని మన సైడ్ యాంగిల్లో చూడాలంటే కష్టం కదా. సో ఇప్పుడు నేను చూసుకోవచ్చు ఇక్కడ నేను ఈ ఫోటోను ఒకసారి నేను సైడ్ యాంగిల్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి ఇలా మీరు ఏదైనా మీ మీ ఫోటోని కూడా మీరు సైడ్ యాంగిల్లో చేంజ్ చేసుకోవాలంటే సరే చేంజ్ చేసేసుకోవచ్చు. మీకు ఇక్కడ చాలా అంటే చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ఇంకేమైనా కస్టమైజేషన్స్ ఉన్నా సరే మీరు కస్టమైజ్ కూడా చేసేసుకోవచ్చు అనమాట. మనకి ఎక్కడైతే చాట్ జీపీటీలో మనకి ఇంతకుముందు గిబ్లీ ఆర్ట్ ఉండే కదా, సేమ్ ఆ గిబ్లీ ఆర్ట్ కూడా మీరు ఇక్కడ ట్రై చేయొచ్చు. మీకున్న ఫోటోని వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మీరు చేంజ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు తను ఇప్పుడు ఇంతకుముందు ఎలా ఉండేది స్ట్రైట్గా ఉన్న యాంగిల్ని వచ్చేసరికి ఇక్కడ ఏంటంటే మనకి సైడ్ యాంగిల్ ఎలా ఉంది సావిత్రి గారు అనేది అయితే మనకి ఇక్కడ కలర్ ఫోటో అయితే వచ్చేసింది అనమాట. మీరు ఇంకేమైనా ఎక్స్ట్రాగా ఇంకా వైబ్రెంట్ కలర్స్ కనుక చేంజ్ చేసుకోవాలన్నా సరే మీరు ఇక్కడ నుంచి చేంజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఒకవేళ కనుక మీ మీ దగ్గర ఏదైనా స్కెచ్ ఆర్ట్ ఉందనుకోండి, పెన్సిల్తో రాసిందైనా సరే ఏదైనా సరే మీకు పెన్సిల్ డ్రాయింగ్స్ ఉంటాయి కదా, సో ఆ డ్రాయింగ్స్ కూడా మీరు చేంజ్ చేసుకోవాలన్నా సరే మీరు చేంజ్ చేసేసుకోవచ్చు. అండ్ దాంతో పాటుగా ఇక్కడ వచ్చేసరికి మీరు ఒకవేళ ఇదే ఇమేజ్ని త్రీ డీలో కనుక చూడాలనుకుంటే ఒక యానిమే ఫోటో లెక్క చూద్దాం అనుకుంటే సో ఇలా మనకు సింపుల్ ఒక వన్ లైన్ ఇచ్చామనుకోండి, సో దాని ప్రకారం ఏంటంటే మనకి యానిమేటెడ్లా కన్వర్ట్ అవుతుంది. ఒకవేళ మీరు త్రీ డీలో ఇవ్వాలంటే త్రీ డీలో కన్వర్ట్ అవుతుంది. ఒకవేళ మీరు పెన్సిల్ ఆర్ట్ ఇవ్వాలనుకుంటే సరే పెన్సిల్ ఆర్ట్లో కన్వర్ట్ అవుతుంది. పెన్సిల్ ఆర్ట్ వచ్చేసరికి మీకు బ్యాక్ బ్లాక్ అండ్ వైట్లో రావాలా కలర్లో రావాలా కూడా మీరు అనేది మీరు డిసైడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకి సావిత్రి గారు వచ్చేసరికి ఏంటంటే మనకి యానిమే స్టైల్ అయితే వచ్చేసింది అనమాట. ఒకవేళ మీరు కనుక పెన్సిల్ ఆర్ట్ చేద్దాం అనుకుంటే దాన్ని కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇలా మనం సింగిల్ సింగిల్ ప్రాంప్ట్స్ ఇచ్చుకొని కూడా మనకు నచ్చినట్టుగా మన ఫోటో అనేది కస్టమైజ్ చేసుకోవచ్చు. లేదు మీకు ఏమైనా థాట్ ఉందనుకోండి పర్ఫెక్ట్గా, ఆ థాట్ తగ్గట్టు కూడా మీరు ప్రాంప్ట్ అనేది రాశారనుకోండి, దాని తగ్గట్టుగా ఏంటంటే మనకి nano banana వచ్చేసరికి ఏంటంటే మనకి ఆ ఫోటో అనేది చేంజ్ చేసేది చూ చూపిస్తుంది అనమాట. మీకు ఇచ్చిన ప్రాంప్ట్ తగ్గట్టే మీకు ఎడిటింగ్స్ అయితే చేస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకి పెన్సిల్ ఆర్ట్ అయితే వచ్చేసింది. ఒకవేళ ఇదే ఫోటోని కనుక మీరు డాటెడ్ ఇమేజ్ కనుక క్రియేట్ చేయమంటే సో ఆ ప్రాంప్ట్ ఇచ్చినా సరే మీకు ఏంటంటే డాటెడ్ ఇమేజ్ ఇది కన్వర్ట్ అయితే అవుతుంది అనమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకి ఇమేజ్ వచ్చేసరికి చేంజ్ అయిపోయింది.
ఈ విధంగా మీరు చేంజెస్ అయితే చేసుకోవచ్చు. లేదు ఒకవేళ కనుక మీ దగ్గర ఏదైనా ఫోటో ఉందనుకోండి, ఆ ఫోటోని కూడా మీరు ఇక్కడ చేంజ్ చేసుకోవాలి సరే చేంజ్ చేసుకోవచ్చు. ఇలానే కాదు ఫ్రెండ్స్, ఒకవేళ మీ దగ్గర ఏదైనా డ్యామేజ్ ఇమేజ్ ఉందనుకోండి, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక ఇమేజ్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో మీకు ఆ ఇమేజ్ చూపిస్తే ఎలా ఉంటుంది అనేసి వచ్చేసరికి, ఒకవేళ మీ దగ్గర ఏదైనా డ్యామేజ్ ఇమేజ్ ఉందనుకోండి, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చూసుకోవచ్చు, మనకి కింద సరిగ్గా లేదు. అది కూడా దట్టు ఇది మనకి ఏంటంటే బ్లాక్ అండ్ వైట్లో ఉంది. ఇలా మనకి చాలా ఓల్డ్ ఫొటోస్ అయితే మన ఫ్యామిలీలో చాలా మందికి ఉంటాయి కదా. సో దీన్ని కూడా మీరు ఈజీగా జస్ట్ మీరు ఒక ఫోటో ఫోన్లో ఫోటో తీసుకొని ఇక్కడ అప్లోడ్ చేసి ఇలా make this image to perfect and add colour అని కొట్టామనుకోండి, ఇది మనకి ఆ ఇమేజ్ని పర్ఫెక్ట్గా రెడీ చేసి దాంతోపాటుగా మనకి కలర్స్ కూడా యాడ్ చేసేస్తుంది అనమాట. దాని ఒకసారి మీరు త్రీ డీ ఇమేజ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు, గిబ్లీ ఆర్ట్గా కన్వర్ట్ చేసుకోవచ్చు అండ్ యానిమేగా కన్వర్ట్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలన్నా సరే మీరు ఈజీగా అయితే కన్వర్ట్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనకి ఆ ఇమేజ్ ఒకసారి క్లారిటీగా వచ్చేసింది. అండ్ దాంతోపాటుగా మనకి ఎన్హాన్స్ చేసేది చూపిస్తుంది అనమాట ఈ ఫోటోని వచ్చేసరికి. సో ఇక్కడ చూసుకుంటే మనకి డౌన్లోడ్ బటన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఈజీగా డౌన్లోడ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఈ ఎన్హాన్స్మెంట్ కనుక చూసుకున్నట్టయితే మనకి ఇది nano banana అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఒకవేళ ఇదే ఇదే కనుక మీరు ఫోటోషాప్లో చేయాలనుకుంటే మీకు చాలా టైం అయితే పడుతుంది. అది ఎటువంటి టైం లేకుండా మనకి ఎలా ఉన్నాయో కలర్స్, న్యాచురల్ కలర్స్ వచ్చేసరికి దాన్ని తగ్గట్టుగా మనకి ఏంటంటే ఫోటోని అయితే మనకి ఎన్హాన్స్ చేసి అయితే చూపిస్తుంది అనమాట. సో ఇది మనకి చూసుకున్నట్టయితే nano banana గురించి కనుక ఒకవేళ కనుక మీకు మీ దగ్గర ఎటువంటి ఫొటోస్ ఉన్నా సరే, ఒకవేళ మీరు ఏదైనా ఫొటోస్ క్రియేట్ చేయాలనుకున్నా సరే, ఒకవేళ ఈ ఫోటోకి కనుక మీరు ఏదైనా ఎక్స్ట్రా యాడ్ థింగ్స్ ఏమైనా యాడ్ చేయాలనుకున్నా సరే మీరు ఈజీగా ఒక సింపుల్ కమాండ్తో అయితే ఏదైనా యాడ్ చేయొచ్చు అనమాట. మీకు థింగ్స్ ఏమైనా మూవ్ చేయాలనుకున్నా సరే, మీరు ఎవరైనా సరే ఈ ఫోటో నుంచి రిమూవ్ చేయాలనుకున్నా సరే మీరు ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మనకి nano banana గురించి అయితే మీరు దీన్ని ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఎలా మీకు ఎలా నచ్చితే అలా మీరు ఇది క్రియేట్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఏమైనా ఐడియాస్ కావాలన్నా సరే మీకు చాట్ జీపీటీ నుంచి అయితే తీసుకోవచ్చు. ఆ చాట్ జీపీటీని కూడా మనకి ఏంటంటే పర్ప్లెక్సిటీ ప్రో ద్వారా ఏంటంటే చాట్ జీపీటీ ఫైవ్ని మనకి అన్లిమిటెడ్గా అయితే ఫ్రీగా ఇస్తున్నారు. అది కూడా మనకి వన్ ఇయర్ పాటు ఫ్రీగా అయితే ఇస్తున్నారు అనమాట. సో దాన్ని కూడా మీరు ఎలా యూస్ చేసుకోవచ్చు అయితే నేను ఫ్రీగా ఎలా పొందొచ్చు అనేది కూడా మీకు డెడికేటెడ్ వీడియో అయితే చేసి పెట్టాను అనమాట. అది ఒకసారి ఇక్కడ మీకు ఐ కార్డులు అయితే కనిపిస్తుంది అండ్ లేకపోతే మీకు డిస్క్రిప్షన్ లింక్ అయితే ఉంటుంది. సో ఈ రెండింటి ద్వారా కూడా మీరైతే వెళ్ళి ఆ వీడియోని చూడొచ్చు. ఆ వీడియో చూసి మీరు కూడా పర్ప్లెక్సిటీ ప్రోని కనుక తీసుకున్నారనుకోండి, దాంట్లో మీరు చాట్ జీపీటీ ఫైవ్ అయితే డిఫాల్ట్గా పెట్టేసుకొని మీరు ఎన్ని అంటే అన్ని ప్రాంప్ట్స్ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. మీరు చాట్ జీపీటీ ప్రో వర్షన్ అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. లేటెస్ట్ అండ్ ప్రో వర్షన్ అయితే మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా ఫ్రీగా that one year పాటు మీరు ఫ్రీగా అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మనకి nano banana గురించి చూసుకున్నట్టయితే. అండ్ ఈ వీడియో మీకు అందరికి నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకున్నట్లయితే అసలుకే మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కనుక మీకు కావాలనుకుంటే, మీకు ఇంకా వేరే ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, మీకు వేరే వీడియో గురించి తెలుసుకోవాలన్నా సరే, మీరు ఏదైనా టూల్ గురించి తెలుసుకోవాలన్నా సరే మీరు ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. కుదిరితే ఖచ్చితంగా వీడియో కూడా చేస్తాను, ట్రై చేస్తాను.